ప్రతి గుడిలో ఒక ధ్వజస్తంభం ఉంటుంది. అది ఎంతో కొంత లోహంతో తయారు చేయబడి ఉంటుంది. సాధారణంగా బంగారం కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఇలాంటి లోహాలతో. ఎందుకంటే ఇవి ఒక మంచి ధ్వని వాహకాలుగా లేకపోతే విద్యుత్ వాహకాలు. ఇంకా చెప్పాలంటే బంగారం ఒక అద్భుతమైన విద్యుత్ వాహకం. అంతేకాదు ఇది అధిక శక్తిని గ్రహిస్తూ ఉంటుంది. అందుకే వాటిని వాడుతుంటారు. అంతేకాని ఆలయ నిర్మాణంలో ఎంతో బంగారం వినియోగిస్తుంటారని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. చెప్పండి వాళ్ళకి ఈ వీడియోతో, అక్కడ బంగారం ఒక్కటే కాదు అన్ని రకాలు ఉపయోగిస్తుంటారని. గుడి అనేది ఒక స్పష్టమైన విజ్ఞాన శాస్త్రం. అదొక అత్యంత అధునాతన ఇంజనీరింగ్ వ్యవస్థ. ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక విజ్ఞాన శాస్త్రం దగ్గర కూడా దీనికి సంబంధించి ఎలాంటి క్లూస్ లేవు. ఒకసారి ఆలయ రూపకల్పన విజ్ఞానం చూడండి. శబ్ద తరంగాలు గర్భగుడిపై ఉన్నటువంటి గోపురం ద్వారా ప్రతిధ్వనిస్తూ ప్రయాణించి ఆ శక్తి తరంగాలను నేరుగా వెళ్ళి ధ్వజస్తంభాన్ని అంటే యాంటెనాన్ని తగులుతాయి. ఆ శక్తి ధ్వజస్తంభ రూపంలో నిల్వ చేయబడి ఉంటుంది. తరువాత అక్కడి నుండి ఆ శక్తి ఊరు లేకపోతే ఆ పట్టణం మొత్తం ప్రసరింపజేయబడుతుంది. ఈ శక్తితో నిల్వ ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని ప్రజలు తాకుతూ ఉంటారు. చాలామందికి తెలియదు వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు. మీరు హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఏ మతమైనా కానీ ఒక్కసారి మీరు అక్కడికి వెళ్ళారంటే ప్రతి ఒక్కరూ ఆ శక్తిని పొందుతారు. అందుకే గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలామందికి ఏదో ఒక తెలియని మనశ్శాంతిగా ఉంది, లేకపోతే ఆహ్లాదకరంగా ఉందిరా అంటుంటారు. ఇలాంటి డిజైన్ మసీదులో కానీ చర్చిలో కానీ కనపడదు. కేవలం మసీదు చర్చిలే కాదు, ఈ భూగోళం పైన మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ విధమైన ఇంజనీరింగ్ చూసినా కూడా మన దేవాలయాల ఇంజనీరింగ్ కొట్టనలేదు. ఇది తిరుగులేనిది, భారతీయ విజ్ఞానం సాటిలేనిది. మరి అలాంటి ఈ విజ్ఞానం గురించి మీలో ఎంతమంది తెలుసు? ఇలాంటి విగ్రహారాధన ఎగతాళి చేసే మూర్ఖుల్ని ఇప్పుడు మనం ఏమని పిలిచొచ్చు? అలాంటి వాళ్ళకి అసలు మెదడుందా? దేవాలయాన్ని కూల్చివేసేలా ప్రజలను ప్రేరేపించే వాళ్ళు వాళ్ళు మనుషులుగానే మనం అనుకోవచ్చా? అలాంటి వాళ్ళల్లో జంతు స్వభావం ఇంకా సజీవంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఆలోచించండి. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన శాస్త్ర సాంకేతిక విజ్ఞానంతో పోలిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక శాస్త్రం ఇంకా శైశవ దశలోనే ఉంది. మీరు ప్రవీణ్ మోహన్ గారి ఛానల్ ఒకసారి చూడండి. ఆయన దేవాలయాలపై చేసిన వర్క్ మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. మన ప్రాచీన యోగుల యొక్క సాంకేతిక పరిజ్ఞానం తెలుసుకోవడానికి దయచేసి మీరు ఆ అద్భుతమైన ట్రావెల్ వీడియో చూడండి. ఇక పాట